RGR 9 NEWS కి స్వాగతం.
నమస్కారం మీడియా మిత్రులందరూ మా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సమస్య గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే ఆదోని తాగునీటి సమస్య గురించి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా 20 డేస్ వరకు నీళ్ళు అవుతాయని చెప్పేసి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. దీని గురించి ఆదోని ప్రజల గురించి ఇబ్బంది పడాలనే ఉద్దేశంతోనే ముందే బోర్డు వాళ్ళతో మాట్లాడినాం. నీళ్ళు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు తాగునీటి సమస్య వస్తూ ఉంది, ఆ విషయంలో ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళు కూడా 7 టీఎంసీలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. 7 టీఎంసీలో కూడా మన వాటా మనకు ఉంటుంది, ప్రాబ్లం ఏం లే. ఏదున్నా కూడా బళ్ళారి తాగునీటి సమస్య వచ్చింటే వదులుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా వాళ్ళు అడిగిన ఈ విషయంలో వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. అందుకే మాకు కూడా ఇక్కడ తాగునీటి సమస్య వస్తుంది కాబట్టి ఎల్ఎల్సిలో ఎక్కడ పనులు లేవు కాబట్టి ఈ 7 టీఎంసీలో కూడా తాగునీటి సమస్య తీర్చేదానికి మీరు మాకు ఇమీడియట్గా ఎల్ఎల్సి ద్వారా మీరు నీళ్ళు వదలని చెప్పేసి అడగడం జరిగింది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ కూడా కలెక్టర్ గారు చెప్పాలి, కలెక్టర్ ద్వారానే ఆ సమస్య తీరుతుంది. అందుకే కలెక్టర్ గారితో కూడా మాట్లాడితే ఆయన ఇన్ఛార్జ్ మన జేసీ గారు ఉన్నారు కాబట్టి ఆ విషయాన్ని కూడా చెప్పినాం. ఎందుకంటే 20 డేస్ తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి మన ప్రజలకు ఉండదు. ఆ ఉద్దేశంతోనే ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ విధంగా నీళ్లు ఉన్నాయి కాబట్టి వదలాలని చెప్పేసి చెప్పడం జరిగింది. లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సమస్య చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి కూడా అనే ఉద్దేశంతోనే ఒక బాధ్యతగా నేను ఈరోజు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఇప్పుడు ఆ బసాపురం ట్యాంక్ కూడా ఇమ్మీడియట్గా టేకప్ చేయాలి అది. ఎందుకంటే టెంపరవరీగా చేసి తాగునీటి సమస్య ఉన్నది మన వేసవిగా ఎండాకాలంలో అని చెప్పేసి ఉద్దేశంతో దాన్ని టెంపరవరీగా చేసి నీళ్లు నింపి ఆదోనికి సప్లై చేసాం. ఇంతవరకు జరుగుతూ ఉంది ఇప్పుడు కూడా. అది కూడా ఇమ్మీడియట్గా టేకప్ చేస్తే, ఎందుకంటే మనం డైరెక్ట్గా కాలువ నుంచే పంపింగ్ చేసుకుంటాం కాబట్టి ఈ ట్యాంక్తోనే అవసరం లే, ట్యాంక్ ద్వారా మనం చేసుకోం కాబట్టి ట్యాంక్ రిపేర్ చేసి ఇమ్మీడియట్గా 30 కోట్లు కావాల్సి వస్తుంది దానికి. ఇమ్మీడియట్గా ఏం చేస్తారో ఎట్లా చేస్తారో ఇప్పుడున్న వాళ్ళు దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెడితేనే ఏదన్నా జరుగుతుంది, కానీ లేకపోతే చాలా తీవ్రంగా ఉంటుంది. ఇంకా అది నిలబడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకసారి ఎక్కడైతే మనము నిలబెట్టుకోగలిగినామో, సంచలనం నిలబెట్టుకోగలిగినామో, ఇంకా అవన్నీ చేయాలంటే సాధ్యపడే పని కాదు. అందుకే దీని మీద ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకొని దాని మీద టేకప్ చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. లేకపోతే నీవు నేను నేను నువ్వు అనుకుంటుంటే జరిగే పని కాదు ఇది. ఎందుకంటే ఆదోని ప్రజలకి తాగునీటి సమస్య లేకుండా చూసుకునే బాధ్యత మన మీద ఉంది కాబట్టి నేను చెప్పడం జరుగుతూ ఉంది ఇది. ఎందుకంటే ఇప్పుడు మా ఓ టీఎంసీ నీళ్ళు వదిలినారంటే మనకి ఇప్పుడు ఎందుకంటే బాగా దాని మీద కూడా పోలీసు వాళ్ళు పెట్టాల. ఎందుకంటే వర్షాలు లేవు కాబట్టి పంటలు వేసినారు కాబట్టి నీళ్ళు వదిలినప్పుడు ఏం చేస్తామంటే ఇమీడియట్గా వాళ్ళు రైతులు వాడుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి తాగునీటి సమస్య మాత్రమే ఇది అందేటట్ల అక్కడ శ్రద్ధ తీసుకొని పనిచేసేదానికి ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. లేకపోతే చాలా ఇబ్బంది పడతాం మనం తాగునీటి సమస్యలు. ఎందుకంటే ఏదన్నా ఈ విషయాన్ని ముందుగానే హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళని ఏదో వాళ్ళని మించిపోవాలనే ఆలోచన మాకేం లే, మా బాధ్యత కూడా ఉంది కాబట్టి మేము చెప్తా ఉన్నాం. అంతేగాని ఇమ్మీడియట్గా టేకప్ చేసి ఆదోని ప్రజలకి తాగునీటి సమస్య లేకుండా చేయాలని చెప్పేసి కోరుతాను. కలెక్టర్ గారితో జేసీ గారితో మాట్లాడడం, ఇమ్మీడియట్గా ఆయన కూడా చెప్తానంది, వాళ్ళు కూడా మాట్లాడదామని చెప్పినారు. ఆ నీటిని వదిలేస్తే మనం టెంపరవరీగా వర్షాలు వస్తాయో లేదో తెలీదు. ఇంతవరకు మనకి ఇన్ఫ్లో కూడా లేదు. ఎందుకంటే శివమొగ్గలో పడితేనే మనకి ఏదైనా కానీ మా డ్యామ్ నీళ్ళు వస్తాయి, లేకపోతే వచ్చే పరిస్థితి లేదు. ఆ పరిస్థితి లాస్ట్ ఇయర్ కూడా ఏదో మొదట్లో వర్షాలు పడినాయి కాబట్టి మనం తాగునీటి సమస్య లేకుండా చేసుకున్నాం. ఈసారి ఏదైనా పొరపాటు చేసుకుంటే కూడా మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది, చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే రేపు కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం చెప్పేసి చెప్పే పరిస్థితి కూడా చేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కూటమి వాళ్ళు కూడా మాట్లాడి ఇమీడియట్గా నీళ్లు ఎల్ఎల్సీకి వదిలేటట్లు చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అది.